ఈనాటి పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లు, 2500 కోట్ల రూపాయలతో జాతీయ రహదారి నిర్మాణం, 150 కోట్ల రూపాయలతో పాలకొల్లు నియోజకవర్గ అభివృద్ధి తదితర వార్తా సమాహారంతో కూడిన పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ఈ నెల 15వ తేదీన నిర్వహించే 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జాతీయ స్ఫూర్తి ఉట్టిపడేలా కలెక్టరేట్ పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం చేస్తోంది. ప్లాస్టిక్ వస్తువులకు ప్రత్యామ్నాయంగా వాటర్ టిన్స్, పేపర్ గ్లాసులను వినియోగిస్తున్నారు. దేశభక్తిని పెంపొందించేలా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారు. జిల్లా ప్రగతికి సంబంధించిన శకటాలను రూపొందిస్తున్నారు. జిల్లాలో 12 సంవత్సరాలకు పెండింగ్లో ఉన్న ఆకివీడు దిగమర్రు వరకు జాతీయ రహదారి నిర్మాణానికి 2500 కోట్ల రూపాయలు కేటాయించినట్టు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. భీమవరంలో మంత్రి ఈ నెల 4వ తేదీన పాత్రికేయులతో మాట్లాడుతూ ఆకివీడు నుంచి దిగమర్రు వరకు 165వ నెంబర్ జాతీయ రహదారి 4 లైన్లతో నిర్మాణం జరుగుతుందన్నారు. అవసరమైన అన్లైన్మెంట్ చేపడుతామన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో 4, భీమవరం బైపాస్ రోడ్లో ఒకచోట, 5 ప్రాంతాల్లో రైల్వే గేట్ల వద్ద ఫ్లైఓవర్ల నిర్మాణం చేపడతామన్నారు. నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. పాలకొల్లు నియోజకవర్గంలో గత సంవత్సర కాలంలో 79 కోట్ల రూపాయలతో సిమెంట్ రహదారులు, డ్రైన్లు, కల్వర్ట్ల నిర్మాణం చేపట్టినట్టు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పాలకొల్లులో మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు గోదావరి ఏటుగట్టును బలోపేతం చేసేందుకు భీమలాపురం నుంచి నర్సాపురం వరకు ఏటుగట్టును బలోపేతం చేయడంతో పాటు గ్రావెల్ రహదారి నిర్మాణానికి 9 కోట్ల 20 లక్షల రూపాయలు కేటాయించామన్నారు. గోదావరి వరదల సమయంలో లంక గ్రామాలకు ప్రజలకు ఇబ్బందులను తొలగించేందుకు కాజ్వే వద్ద 24 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ వంతెన నిర్మించనున్నట్టు చెప్పారు. నక్కల, కాజా అవుట్ ఫాల్స్ వేసిన 7 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నామన్నారు. జలవనరుల శాఖ నుంచి ఈ నిధులను కేటాయించినట్టు మంత్రి రామానాయుడు వెల్లడించారు. దీంతో పాటు నియోజకవర్గంలో జిల్లా పరిషత్తు నుంచి కేంద్ర మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి 18 కోట్ల రూపాయలతో వివిధ కార్యక్రమాలు చేపట్టామన్నారు. పాలకొల్లు నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని మంత్రి చెప్పారు. గ్రామీణ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు జలజీవన్ మిషన్ నిధులు ఖర్చు చేస్తున్నట్టు రామానాయుడు తెలిపారు. యలమంచిలి మండలం బలుసువాడ ఆర్యపేటలో 50 లక్షల రూపాయలతో చేపట్టిన పనులను మంత్రి ప్రారంభించారు. ప్రజల అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వ నిధుల కోసం ఎదురు చూడకుండా ప్రజలు అవసరాలను తీర్చే నాయకులను ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత చెప్పారు. ఆకివీడులో జరిగిన తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ శాసనసభ ఉపసభాపతి ఉండి శాసనసభ్యుడు కనుమూరి రఘురామకృష్ణరాజు పంట కాలువలు, మురుగు కాలువలు, రహదారుల అభివృద్ధి చేయడంలో ముందంజలో ఉన్నారన్నారు.
వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్లో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం లేసు అల్లికలకు కేంద్ర ప్రభుత్వం గుర్తించడంతో జిల్లా కలెక్టర్ నాగరాణి కేంద్ర మంత్రి చేతుల మీదుగా ఢిల్లీలో అవార్డు స్వీకరించారు. ఈ సందర్భంగా భీమవరంలో కలెక్టర్ మాట్లాడుతూ నరసాపురం లేసు ఉత్పత్తులలో 17 మండలాల్లోని 54,000 మంది జీవనం సాగిస్తున్నారని చెప్పారు. కాళీపట్నం జమీందారీ భూ సమస్యలను అధ్యయనం చేసి త్వరలో పరిష్కరిస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. నరసాపురంలో కాళీపట్నం భూ సమస్య, భూ శాశ్వత హక్కు పట్టాలు, 22A భూ సమస్యలను మంత్రి రెవెన్యూ అధికారులతో సమీక్షించారు. ప్రపంచ తల్లి పాల వారోత్సవాలను ఘనంగా భీమవరంలో నిర్వహించారు. రాష్ట్ర public accounts committee chairman Ramanjaneyulu మాట్లాడుతూ బిడ్డ పుట్టిన గంటలోపు తల్లిపాలిస్తే అదే దివ్య ఔషధమని అన్నారు. P4లో భాగంగా జిల్లాలో 65,000 బంగారు కుటుంబాలను గుర్తించడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి చెప్పారు. P4లో గుర్తించిన పేదలకు మార్గదర్శులు ఆర్థికంగా నైపుణ్యాన్ని, ఉపాధి కల్పనను అందిస్తారని చెప్పారు. ఇప్పటి వరకు మీరు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. వ్యాఖ్యానం విలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. మరిన్ని వార్తా విశేషాల్లో వచ్చే నెలలో తిరిగి కలుసుకుందాం. నమస్కారం.